ప్రభు వాక్యం నీతో మాట్లాడుతున్న ఒక అద్భుతమైన సత్యం. దానికి ఏం చేయొద్దు? మనుజాశల చొప్పున నడుచుకోనకుండా దేవుని ఇష్టానుసారంగా మన కొరకు సిద్ధపరచబడిన స్వాస్థ్యం చాలా గొప్పదే. దాని ఎదుటి అసలు లెక్కలో కాదు, అసలు ఇది పట్టించుకోక్కర్లేదు నువ్వు అసలు. అందుచేత దేవుని సేవకునిగా నీకు నేను చేస్తున్న మనవిది. గతించిన కాలం అన్యజనుల ఇష్టం నిర్వచనాలు సరిపోయింది, శరీరాశలు సరిపోయినాయి, మనుజాశలు సరిపోయినాయి. ఇక మిగిలిన కాలమైనా దేవుని ఇష్టానుసారంగా జీవించడానికి తీర్మానం చేసుకుందాం. ఎంతమంది నిజంగా సీరియస్గా ఆశపడతారు? ప్రభు నీకు సపోర్ట్ చేస్తాడు, పరలోకం నీకు సపోర్ట్గా ఉంటుంది. ప్రార్థించే పరిశుద్ధుల చేతులు నీ పక్షంగా ఎత్తబడతాయి, దేవదూతల పరిచర్య నియమించబడుతుంది. ఎక్కేవాడు పరలోకానికి ఎక్కుతుంటే దేవుని బిడ్డలారు ఎక్కి దిగే దూతలు ఉన్నారు. ఎక్కడ పడిపోయినా పట్టుకోవడానికి, ఎక్కడ వీకైనా పట్టుకోవడానికి ఎక్క నిచ్చెన ఎదురు కనబడుతుంది. దేవుని నిన్ను బలపరిచి ఉన్నత మహిమకు నడిపించునుగాక.